నంద్యాల కూరగాయల మార్కెట్ వద్ద కాల్వ కల్వర్టు పగలగొట్టడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. వారం రోజులైనా పనులు ప్రారంభించకపోవడంతో ప్రమాదాలకు గురవుతున్నారు. గతంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ మార్కెట్ వద్ద కాలుపై కడ్డీలు ఉండటంతో మార్కెట్ వచ్చే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని, వాటిని తొలగించి నూతన కల్వర్ట్ ఏర్పాటు చేయాలని తెలపడంతో మున్సిపల్ అధికారులు స్పందించి కాల్వపై ఉన్న కడ్డీలను తొలగించి వేయడంతో వారం రోజులు గడుస్తున్నా ఇంతవరకు పనులు ప్రారంభించకపోవడంతో మార్కెట్ రోజుకు వందలాది మంది వస్తుంటారు. కాలువలో ప్రజలు పడిపోతున్నారు, కొంతమందికి ప్రమాదాలు గురవుతున్నారని ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి ప్రమాదం నుంచి కాపాడాలని, వెంటనే పనులు ప్రారంభించాలని కోరారు.
దాని మీద అట్టే వేస్తారు. ఇంకా వేస్తే ఇంకా వర్షాకాలంలో మొత్తం హోటల్లో పోతాయి నీళ్ళు. ఇక్కడ మా బండిలో పెడతాం, మాకు మా నీళ్ళు పోతాయి, మా బండి నీళ్ళు వస్తాయి ఇక్కడ నీళ్ళు. ఎట్లా పెట్టాలి మా బండ్లు?
అందరికీ ఇబ్బంది.
అందరికీ ఇబ్బంది, మనకి కాదు. ఆ ప్రసాదాన్ని అంగడి వస్తే నీళ్ళు పోతాయి, నీళ్ళు కూడా పోతాయి.
ఆడి వరకు
ఇక్కడ చెరువు చెరువు
ఐదు రోజులే
ఐదు రోజులు అండి. శుక్రవారం శుక్రవారం చూస్తున్నారు.
చేసి కూడా ఇంకా అట్లనే ఉంటే మేలు కాదు, అట్లనే ఉంటే మేలు కదా అంటే ఎందుకు పెట్టాలని అది కూడా చేసినామంటే చేసినామంటే ఏం లాభం?
మొత్తము నీట్గా ఉడక తీపిచ్చి చేసేయాలి.
ప్రజలు పది మంది ఉపయోగపడాలి కానీ ఊరికే చేసినామంటే ఏం లాభం? చేసినా కానీ మంచి పని చేస్తే మంచి పని అంటారు, చెడ్డ పని చేసి మంచి పని అంటే ఎవడు ఒప్పుకుంటాడు?
అది
ధర్మంగా మాట్లాడు, నేను లెక్క పక్క మాట్లాడతాను. నేను మంచి పని చేయి, పది మందికి ఉపయోగపడాలా, మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉండాలా.
ఎవరికి ఇబ్బంది లేకుండా పెట్టాలా.
రేపు పొద్దున మళ్ళీ పగల కొట్టుకోవాలంటే ఇబ్బంది కాదు ఎవరికి. వారమయ్యా వారం నుంచి ఎవడు మనుషులు అలా దాంట్లో బట్టి చస్తున్నారు. ఆ గాంధీ ఇరుక్కుపోయి మనుషులు కాళ్ళు పడి విరిగిపోయినాక ఎవడిస్తాడు? ఏ పట్టించుకుంటాడో లేడు. ఇప్పుడు అయిపోయింది. ఇంకా ధర్మంగా పనిచేస్తే బాగుంటుంది. అధికారం పనిచేస్తే ఎవడు ఏ చేసి కూడా ఊరికి తీసినారు.
ఉడక తీయకుండా బండ తోట వేస్తే మీరే చూస్తున్నారు కదా, ఆడ ఉడక తీసినాక బండ చట్టం వేసి నీళ్ళు పోయేటట్టు పెట్టాలా. బండలు వేస్తే బాగుంటుంది అంతే కదా. కాలువలోది మొత్తం తీసినాక బండలేసి నీళ్ళు పోతాయి. నీళ్ళు పోకుంటే ఇప్పుడు నాకంటే కష్టం. రేపు వర్షాకాలం వస్తే అందరికి ఇబ్బంది. బండలు ఎట్టేస్తారు,
హోటళ్ళకి హోటల్లో గ్యారెంటీ వస్తాయి.
నీళ్ళు పోవడంలే.
ఇచ్చి లేకపోతే ఇంకా నీళ్ళు ఎడబోతాయి.
నీళ్ళు ఎక్కడ పోవడం లేదు.
నీళ్ళు పోయేటట్టు పెట్టాలి కదా. ఊరికే వేసినారంటే వేసినారంటే కష్టమే కదా అందరికీ. నాకు ఒక్కని కాదు, అందరికీ ఇబ్బంది. ఇప్పుడంటే ఏం లే, రేపు వర్షాకాలం వస్తే షాపులకు అందరికీ ఇబ్బంది.
చాలా ఇబ్బంది.